ఇప్పుడు రీసెంట్గా ఎవరైతే కానిస్టేబుల్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారో, కొత్తగా ఇంటర్మీడియట్ అయిపోయిన వారు లేదా డిగ్రీ చేస్తున్న వారు, ఫస్ట్ టైం ఇప్పుడు అప్లై చేస్తున్నామన్న వారి కోసం ఈ వీడియో. ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి, మంచి సమాచారం ఉంటుంది. హాయ్, హలో, నమస్తే, this is Jagan, welcome to my channel JSM Film. First తీసుకుంటే కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేది మొత్తం మూడు ప్రక్రియలు ఉంటుంది. ఒకటి ప్రిలిమ్స్, రెండు ఈవెంట్స్, మూడు మెయిన్స్. ఫస్ట్ ప్రిలిమ్స్ దాటితేనే, అంటే ప్రిలిమ్స్ అనేది ఒక గేట్ లాంటిది, ఆ గేట్ దాటితేనే నువ్వు లోపలికి వెళ్ళగలుగుతావు, అంటే ఈవెంట్స్ చేయగలుగుతావు. ఓకేనా? మనం వన్ బై వన్ తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ప్రిలిమ్స్. ప్రిలిమ్స్ అనేది 200 మార్క్స్కి ఉంటుంది, 3 అవర్స్ టైం ఉంటుంది. ఇది మొత్తం ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. అంటే ఒక ఓఎంఆర్ షీట్ ఇస్తారు, మనం క్వశ్చన్ పేపర్ చూసుకుంటూ ఓఎంఆర్లో బబుల్ చేయాల్సి వస్తుంది. సిలబస్ చూసుకుంటే ఇందులో అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, Telangana movement, Telangana history, Indian history, polity, economy, geography, general science ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇంకోటి వచ్చేసి నెగిటివ్ మార్క్ ఉంటుంది. అంటే నాలుగు క్వశ్చన్లు తప్పు చేస్తే వచ్చిన ఒక ఆన్సర్ పోతుంది అనమాట. సో చాలా జాగ్రత్తగా, చాలా యాక్యురేట్గా నువ్వు పెట్టాల్సి వస్తుంది ఆన్సర్స్. ఇది పోయినసారి ఎట్లుందంటే, మేము రాసినప్పుడు ఎట్లుందంటే అందరికీ 60 మార్కులు రావాలి. ఆ తర్వాత కొన్ని కేసుల వల్ల ఎస్సీ వారికి 40% వస్తే చాలు, ఓసీ వారికి 60% అని చెప్పారు. సో ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ ఎలా ఉండబో తెలియదు కాబట్టి దానికి తగ్గట్టు మీరు చదువుకుని ఉండాలి. నెక్స్ట్ చూసుకుంటే ఈవెంట్స్. ఎవరైతే ప్రిలిమ్స్ పాస్ అయ్యారో వారికి ఒక 3 మంత్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత ఈవెంట్స్ పెడతారు. ఈవెంట్స్ వచ్చేసి 1600 మీటర్స్ ఉంటుంది బాయ్స్కి అయితే, గర్ల్స్కి అయితే 800 మీటర్స్ ఉంటుంది. సో 1600 మీటర్స్ ఉంటుంది, అలాగే లాంగ్ జంప్ ఉంటుంది, షాట్ పుట్ ఉంటుంది. ఈ మూడు ఉంటాయి. ఖచ్చితంగా ఈ మూడు క్వాలిఫై కావాలి. ఎవరైతే బాగా రన్నింగ్ చేస్తారో వాళ్ళకు ఏఆర్ టీఎస్ఎస్పి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు బాగా రన్నింగ్ పైన ఫోకస్ చేయాలి. అంటే నువ్వు బాడీ పరంగా బాగా ఫిట్ ఉన్నావు అనుకో, ఆ రన్నింగ్ పైన, ఈవెంట్స్ పైన బాగా ఫోకస్ చేస్తే నీకు ఏఆర్ అన్న టీఎస్ఎస్పి వచ్చే అవకాశం ఉంది, అదే టీజీఎస్పీ వచ్చే అవకాశం ఉంది. సో కేవలం నేను ఆ స్టడీ పైన ఫోకస్ చేస్తాను అంటే నువ్వు కేవలం రన్నింగ్ మాత్రం పాస్ చేస్తే చాలు. ఆ రన్నింగ్ ఎలా కొట్టాలి, తర్వాత షాట్ పుట్ ఎలా వేయాలి, తర్వాత ఈవెంట్స్ ఏ విధంగా క్వాలిఫై అయ్యాలి మొత్తం ఒక క్లారిటీ వీడియో చేస్తా మంచి రన్నర్తోని. ఇంకా నెక్స్ట్ మెయిన్స్. నువ్వు ఎప్పుడైతే ప్రిలిమ్స్ ఈవెంట్స్ దాటావో మెయిన్స్, ఇది వచ్చేసి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా మంది వచ్చి ఇక్కడనే మిస్ అవుతుంది. దీని పట్ల నువ్వు చాలా ఫోకస్గా ట్రై చేస్తే ఖచ్చితంగా జాబ్ కొడతావు. ఆల్రెడీ నువ్వు 60% జాబ్ కొట్టేసినావు, ఇంకో 40% మాత్రం మిగిలింది. కానీ 40%ఏ 100% ఎఫర్ట్ పెడితేనే ఖచ్చితంగా జాబ్ కొట్టగలుగుతావు. ఇందులో ఎట్లా అంటే సేమ్ 200 మార్క్స్ ఉంటాయి, సేమ్ ఆబ్జెక్టివ్ ఉంటాయి, సేమ్ ఓఎంఆర్ షీట్ ఉంటుంది. కాకపోతే ఇలా మైనస్ మార్కింగ్ ఉండదు. నువ్వు ఎంత స్కోర్ చేస్తే అంత నీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. మీరు డిస్ట్రిక్ట్ కట్ ఆఫ్ చూసుకోండి, పోయినసారి ఎంత ఉందో అంతకన్నా ఎక్కువ తెచ్చుకొని ట్రై చేయండి. ప్రిలిమ్స్కు సంబంధించి బుక్స్, అలాగే ఈవెంట్స్కు సంబంధించి ఒక మంచి ప్రొఫెషనల్తో ఒక ఇంటర్వ్యూ, మెయిన్స్కు సంబంధించి ఏ విధంగా చదవాలి అనే దాని గురించి నేను మంచి వీడియోస్ చేస్తా. నేను కాదు, మంచి ఎక్స్పర్ట్తో వీడియో చేయించి మీకు అందుబాటులో ఉంచుతా. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.